నగదు లావాదేవీల గొడవలు మనసులో పెట్టుకుని ఓ వ్యక్తి హతమార్చి పెన్నా నదిలో పూడ్చిపెట్టిన సంఘటన నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం విరువూరు గ్రామంలో చోటు చేసుకుంది. నెల్లూరు రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాస్ మాట్లాడుతూ, నెల్లూరు రూరల్ మండలం యనమల వారి దిన్నె గ్రామానికి చెందిన కాయల మోహన్ చంద్కు తరుణ్ కుమార్ రెడ్డికి నగదు లావాదేవీల విషయంలో పాత గొడవలు దృష్టిలో పెట్టుకుని తన స్నేహితులతో మోహన్ చంద్ను కత్తి జాకీ రాడ్తో కొట్టి హత్య చేశారని అన్నారు. పొదలకూరు మండలం విరువూరు గ్రామంలో గత బుధవారం ఓ కార్యక్రమానికి హాజరైన మోహన్ చంద్ కార్యక్రమం అనంతరం సాయంకాలం స్నేహితులిద్దరూ మద్యం సేవించి ఆ మద్యం మత్తులో మోహన్ చంద్ను హతమార్చి పెన్నా నదిలో పూడ్చిపెట్టిన మృతదేహాన్ని పూడ్చిపెట్టారని అన్నారు. పరారీలో ఉన్న నిందితులను పట్టుకుని విచారించగా హత్య విషయం వెలుగులోకి వచ్చిందన్నారు. నెల్లూరు రూరల్ డీఎస్పీ, పొదలకూరు తహసీల్దార్ ఆధ్వర్యంలో మృతదేహాన్ని వెలికితీసి పంచనామా అనంతరం పోస్టుమార్టం నిర్వహించి మృతదేహాన్ని నెల్లూరుకి తరలిస్తున్నామన్నారు.
నిన్న రూరల్ పోలీస్ స్టేషన్కి సంబంధించిన ఒక మిస్సింగ్ కేసులో మాకు రాబడిన సమాచారం మేరకు పొదలకూరు మండలానికి చెందిన విరువూరు గ్రామానికి నివాసి అయిన తుమ్మల తరుణ్ కుమార్ రెడ్డి అనే అబ్బాయి, అతని స్నేహితులు కలిసి అతని మిత్రుడు మోహన్ చంద్ తోటి గతంలో ఉండే ఆర్థిక లావాదేవీల కారణంగా 10వ తారీఖు నైటు ఇక్కడ విరువూరు పక్కనే ఉన్న పెన్నా నది దగ్గర వాళ్ళు ఈవినింగ్ వచ్చి సిట్టింగ్ కూర్చొని ఉన్నారు. ఆ క్రమంలో వాళ్ళ మధ్య గతంలో జరిగిన ఆర్థిక లావాదేవీల విషయమై గొడవలు పడ్డారు. దానికి ముందుగానే ఈ తరుణ్ కుమార్ రెడ్డి ఈ మోహన్ చంద్ అనే పిల్లోడి మీద కక్ష ఉంది. ఎందుకంటే గతంలో అతన్ని హ్యూమిలేట్ చేయడం, రకరకాలుగా మాట్లాడాడు. పైగా అతనికి సంబంధించిన బాకీ డబ్బులు బాకీ విషయంలో గొడవ పడ్డారు. దాని విషయం మనసులో పెట్టుకొని తన స్నేహితులతోటి తన నమ్మకంగా పిలిపించుకొని రెండు రెంటల్ కార్స్ని డిస్పోజ్ చేసే విషయం గురించి పిలిపించుకున్నారు. ఆ కార్లతోటి ఇక్కడ తన పొజిషన్లో తీసుకున్న తర్వాత అతన్ని నమ్మకంగా వాళ్ళ దగ్గర ఉన్న ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న ఒక కత్తి, అలానే జాకీ రాడు, అలానే ఇసుక తవ్వే పార్ తోటి తల మీద గాయం కలిగించి, అలానే ఒంటి మీద మారణాయుధాలతో దాడి చేయడం వల్ల అతను చనిపోయాడు. చనిపోయిన వ్యక్తిని ఇక్కడే పెన్నా నదిలోనే పూడ్చి చేసేసి వాళ్ళు పరారులో ఉన్నారు. తర్వాత మాకు రాబడిన సమాచారం మేరకు మా రూరల్ ఇన్స్పెక్టర్ గారు అతన్ని అదుపులో తీసుకొని ఈరోజు విచారిస్తే ఇక్కడ పెన్నా నదిలో పూడ్చిపెట్టాడన్న విషయం బయటకు వచ్చింది. దాని మీద తహసీల్దార్ పొదలకూరు వారి ఆధ్వర్యంలో డెడ్ బాడీని ఎక్స్యూమ్ చేశాము. తర్వాత టీమ్ డాక్టర్ గారు, ఫోరెన్సిక్ డాక్టర్ గారు స్పాట్ పిఎం కండక్ట్ చేయడం జరిగింది. రక్త బంధువుల్ని అలానే సాక్షుల్ని కొంతమందిని విచారించారు తహసీల్దార్ గారు. దాంట్లో భాగంగా తరుణ్ కుమార్ రెడ్డి, అతని మిత్రులు కలిసి ఇతను హత్య చేసినట్టుగా ధృవీకరించడం జరిగింది. ఈ కేసు పూర్తిగా దర్యాప్తు జరపాలి. అయిన తర్వాత ముద్దాయిల్ని రిమాండ్ చేస్తాం. Thank you.